Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ శారీస్ షాప్లో ఉన్నామండి. Shop number seventy nine and eighty వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. అన్నీ కూడా లేటెస్ట్ కాంబినేషన్స్, లేటెస్ట్ డిజైన్స్ అనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. మీరు సరౌండింగ్లో ఉండి డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం కంపల్సరీ విజిట్ చేసేయండి. మీరు ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ దగ్గరుండి చూసి తీసుకోవచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. శారీస్ చూసేద్దాం.
Hi friends, welcome to Sri Sarees అండి. హాయ్ అండి. మన శ్రీ శారీస్ అడ్రస్ వచ్చేసి ఫస్ట్ అడ్రస్ చెప్తున్నానండి. మన శ్రీ శారీస్ అడ్రస్ వచ్చేసి Guntur Mangalagiri road అండి. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ వస్తుంది శ్రీ శారీస్ అండి. మన షాప్ నెంబర్స్ వచ్చేసి డెబ్బై తొమ్మిది ఎనభై అండి. ఏ బ్లాక్ లో ఎంట్రన్స్ లో ఉంటాయండి. మన శ్రీ శారీస్ నుంచి ఈ రోజు బంపర్ వీడియోతో మనం వచ్చేస్తున్నామండి ముందుకి. అది పట్టు చీరలో వస్తుందండి ఆఫర్ కూడా.
ఓకే,
ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోమాకండి.
ఫస్ట్ శారీ అండి, బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి. Dark pink colour matching with silver weave అయితే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. అండ్ మీరు శారీ డిజైన్ కూడా చూసినట్లయితే శారీలో క్రీపర్ ప్యాటర్న్ హైలైట్ అవుతుంది. చూసారు కదా, శారీ మొత్తం కూడా మనకి హెవీ క్రీపర్ డిజైన్ రన్ అవుతుందండి. అండ్ పళ్ళు కూడా చక్కగా మ్యాంగో డిజైన్ తో వచ్చేస్తుంది. అండ్ బోర్డర్ కూడా హైలైట్ ఇచ్చారు.
కూడా మనకి చాలా కొత్త ఐటమ్ అండి. మంచి మోడల్ ఐటమ్ కూడా శారీ మనకు వచ్చేసి మనకి పట్టు శారీలో కొత్త మోడల్ అని చెప్పుకోవచ్చు.
ఓకే,
ఆకాంక్ష పట్టు అండి శారీ పేరు వచ్చేసి. ఈ మరి ఎక్కడ ఇన్నో ఈ పేరు వచ్చేసి మనకి కూడా మంచి మోడల్ ఐటమ్ కూడా బాగా ఫుల్ లైట్ వెయిట్ వస్తుందండి.
దీనిలో కలర్స్ అట్లా వస్తాయండి.
దీంట్లో కలర్ చార్ట్ అన్ని మంచి కలర్ చార్ట్ వస్తుందండి. కలర్ చార్ట్ ఎవరు మిస్ చేసుకోమాకండి. దీంట్లో చాలా కలెక్షన్ అనేది ఉంది. మనం పదివేలు పైన అమ్మిన శారీస్ అండి. ఈ రోజు మనకి మనకి మంచి ఆఫర్ తో వచ్చేసాము. ఓన్లీ ఆఫర్ వచ్చేసి రెండు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమేనండి.
Okay, two thousand seven hundred and ninety five.
price కూడా చాలా Reasonable price అండి. మనకి ఈ ప్రైస్ లో మళ్ళీ మనకి ఇలాంటి శారీస్ రావాలి అంటే రావు. ఈ ఆఫర్ మాత్రం ఎవరు చూడండి, లోకల్ తప్పకుండా షాప్ లో ఇచ్చేయండి.
Okay, మీకు fabric ఓకే, డైరెక్ట్ షాప్ కి విజిట్ చేసి ఇందులో కలెక్షన్ అన్ని మీరు చూసి తీసుకోవచ్చండి.
sari full light weight వస్తుంది.
దీనికి బ్లౌజ్ అండి ప్లెయిన్ వస్తుందా?
మనకి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, సెల్ఫ్ లో ప్లెయిన్ వస్తుంది.
ఒకదానికి బ్రొకెట్, ఒకదానికి ప్లెయిన్, అట్లా మనకి కాంట్రాస్ట్ బట్టి ఇస్తారు.
ఓకే, ఇదే రేంజ్ లో ఇంకా డిజైన్స్ కానీ మోడల్స్.
చాలా మోడల్స్ ఉన్నాయండి.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇవి సింగిల్ కొరియర్ ఉంటుంది కదండి?
సింగిల్ శారీ కూడా ఆప్షన్ ఉంటుందండి.
ఓకే,
కలర్ చార్ట్ చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది,
చూసారు కలర్ ఎంత బాగుంది అసలు. మంచి లైట్ గ్రీన్ కలర్ ఇచ్చారండి.
సూపర్ ఉంది.
శారీ చాలా బాగుంది. మనకి మధ్యలో వర్క్ కూడా చూసారు ఎంత నీట్ గా ఉందో, ఎంత వీవింగ్ చాలా బాగుందండి.
వీవింగ్ చాలా చాలా బాగుందండి. అండ్ బేస్ కూడా మనకి టిష్యూ బేస్ తో వస్తుంది.
అండ్
అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు,
అది కూడా మనకి స్మూత్నెస్, టిష్యూ బేస్ వచ్చినా కూడా మనకి స్మూత్నెస్ వస్తుంది.
స్మూత్ వస్తుంది.
And light weight, full light weight అండి.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంది.
చాలా వస్తుంది, చాలా అంటే చాలా లైట్ వెయిట్ గా ఉంది శారీ అనేది.
ఓకే,
ఇంత శారీ కూడా మనకి ఇంత ఫుల్ లైట్ వెయిట్ లో వచ్చేసింది. బిగ్ బార్డర్ తో సహా వచ్చింది.
బోర్డర్ కూడా చాలా పెద్ద బోర్డర్ అండి.
కలర్ చార్ట్ మాత్రం చాలా బాగుందండి. బా నెక్స్ట్ కలర్ చూసారా, సూపర్ గా అంటే సూపర్ గా ఉంది కలర్ వచ్చేసి.
మంచి పర్పుల్ కలర్ అండి.
వైలెట్ అండి.
ఇప్పుడు బాగా ట్రెండీలో ఉన్న కలర్, అది కూడా పట్టు చీరలో వచ్చేసింది మనకి కలర్ అనేది.
అవును,
అది ఇంత ఫుల్ లైట్ వెయిట్ తో డిఫరెంట్ ఆఫ్ డిజైన్ అండి. మనకి ఇట్లా సెల్ఫ్ వచ్చిన డిజైన్ చూసారు, మీకు ఎంత బాగా ఎంబేసింగ్ వస్తుందో.
ఓకే. ఎంబోజింగ్ డిజైన్ వస్తుందండి క్రీపర్ ప్యాటర్న్ లో.
ఎంబోజింగ్ డిజైన్ వస్తుంది మనకి, బాగా వెల్బిట్ అవుతుంది మనకి వర్క్ కూడా. చూసారా, మనకి శారీ మొత్తం మనకి ఇట్లా డిజైన్ ఇచ్చేసారు.
ఓకే
పల్లో పార్ట్ అండ్ మనకి బ్లౌజ్ మనకి ఇట్లా బ్రొకెట్ స్టైల్ ఇచ్చేసారు.
ఓకే వర్క్ కూడా చేయించుకోవచ్చు అండి మీరు, చక్కగా వర్క్ కూడా ఆగుతుంది. అండ్ బోర్డర్స్ అయితే అన్ని బిగ్ బోర్డర్స్ ఉన్నాయి, మోస్ట్లీ అన్ని బిగ్ బోర్డర్స్ అండి.
చాలా బిగ్ బోర్డర్స్ ఉన్నాయండి, బిగ్ బోర్డర్స్ ఉన్నాయి, మీడియం బోర్డర్ ఉన్నాయి. వర్క్ చాలా బాగుంది శారీ వర్క్ వచ్చేసి.
అండ్ ఇది కూడా సూపర్ ఉంది.
సరే కలర్ ఎంత బాగుంది, సూపర్ బాగుందండి శారీ. నెక్స్ట్ మంచి మనకి లైట్ రెడ్ కలర్ అండి. శారీలో వర్క్ చూసారా ఎంత నీట్ గా ఉందండి. డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అండి వర్క్ లో కూడా.
అండ్ వీవింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చేస్తారండి. మనకి ఇప్పుడు సింగిల్ టోన్ అనేది ఫుల్ రన్నింగ్ లో ఉందండి. మీకు ఎక్కడ ఏ సారీస్ చూసినా సింగిల్ టోన్ అనేది చాలా ఫాస్ట్ గా ఉంది. అండ్ బోర్డర్ కూడా చాలా యూనిక్ ఇచ్చారు. పికాక్స్ కాంబినేషన్ కానీ, గ్యాప్ బోర్డర్ కానీ, పైన మనకి వేవ్స్ ప్యాటర్న్ కానీ చాలా చాలా బాగుండింది. అండ్ నెక్స్ట్ వన్, ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటాయండి. మీకు సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అన్నట్లు ఉంటాయి ఇవి. ఇంకా వీడియో మొత్తం అదే ప్రైస్ అండి.
సేమ్ ప్రైస్ అండి, Two seven nine five వస్తుంది.
Okay, two seven nine five. మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి. మీకు ఏ సారీ నచ్చినా ఆ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసేయండి. అండ్ పేస్టల్ మ్యాచింగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే మీకు బంపర్ ఆఫర్ అనే చెప్పొచ్చు. And next one baby pink colour combination.
Sari చూసారా, ఒక్క శారీకి మించిన ఒక శారీ ఉందండి. అది బాగుంది ఇది బాగుందని కాదు, ప్రతి శారీ కూడా సూపర్ గా ఉంది శారీ అనేది. సార్ మంచి పీచ్ కలర్ వస్తుందండి శారీలో మనకి
Okay, సిల్వర్ ఇవి వస్తుందండి మనకి వీవింగ్ కూడా.
సిల్వర్ వ్యూ వస్తుంది.
బ్లౌజ్ మంచి వర్క్ చేయించుకుంటే మాత్రం చాలా హైలైట్ ఉంటుందండి.
అసలు వీవింగ్ చూడండి ఎంత బాగుంది అసలు శారీ.
గ్రీన్ షేడ్ అండి, గ్రీన్ లో కూడా పేస్టల్.
మీకు బాగా ఎంత వెయిట్ లెస్, మీకు మీకు శారీ నేను వేస్తుంటేనే మీకు అర్థమైపోయింది శారీ అనేది ఎంత వెయిట్ లెస్ గా ఉందనేది. ఇంత హెవీగా ఉన్న శారీ కూడా ఎంత వెయిట్ లెస్ గా ఉందని మీకు అర్థమైపోతుంది శారీ అనేది.
ఓకే, వాళ్ళు చెప్పాలి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. ప్రతి కలర్ చూసారా ఎంత బాగుందో. మనకి ఇది షోరూమ్ ప్రైస్ అయితే టెన్ దాకా ఉంటుందండి. అదే మనకి ఇలా హోల్సేల్ షాపుల్లో ఇదే శారీస్ అండి, same saris three thousand above అమ్ముతున్నారండి. మనకి ఇది మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చు. మన ఈ ఆఫర్ మన శ్రీ శారీస్ నుంచేనండి.
Okay,
only రెండు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమేనండి. ఆల్రెడీ నేనే చూస్తాను మన ఈ హోల్సేల్ మార్కెట్ రేట్ లో ఓన్లీ మూడు వేల మూడు వందలు అట్లా అమ్ముతున్న రేట్లు అండి. కానీ మనం ఇస్తున్న ఆఫర్ మాత్రం రెండు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రం అండి. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు.
two seven nine five only అండి. అండ్ బోర్డర్ ఆ వీవింగ్ ప్యాటర్న్ చూడొచ్చండి, చాలా బాగుంది.
డైరెక్ట్ గా చూసుకోండి, లోకల్ తప్పకుండా డైరెక్ట్ షాప్ లో ఇచ్చేయండి. మంచి కలెక్షన్ అనేది ఉంది దీంట్లో.
మీరు విజిట్ చేస్తే ప్యాటర్న్స్ అవి డైరెక్ట్ చూసి తీసుకోవచ్చండి, పట్టు సారీస్ కదా.
సరే సరే ఎంత బాగుందో చూడండి సారీ. ప్రతిదీ కూడా మనకి చాలా లైట్ వెయిట్ తో మంచి మంచి డిజైనర్స్ తో అసలు
క్లాసీ షేడ్స్ అండి, షేడ్స్ అన్ని కూడా మంచి మంచి కలర్స్ వచ్చాయి ఈసారి. అన్ని ప్రెసెంట్ రన్నింగ్ కలర్స్ అండి.
అసలు
Next one beautiful parrot green with మనకి కొంచెం పెద్ద ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. అండ్ శారీ కూడా లైట్ వెయిట్ ఉందండి.
అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, పీకాక్ కాంబినేషన్ లో పెద్ద బోర్డర్ వస్తుంది. వీటికి మీరు ఏదైనా లేస్ అలా అటాచ్ చేసుకున్నా కూడా చాలా ట్రెండీగా ఉంటుందండి. ఇంకా బ్లౌజెస్ అన్ని సెల్ఫే కదండి?
సెల్ఫీ వస్తాయండి, సెల్ఫీ వస్తుంది.
సెల్ఫే వస్తుంది.
ఒకదానికి ఇట్లా బ్రొటెక్ట్ ఇస్తాడు, ఒకటేమో మనకి ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్ వస్తుంది. ఓకే,
అట్లాగా కలర్ చార్ట్ ఎంత బాగుందంటే చూసారు అసలు.
మ్యాంగో డిజైన్ వస్తుందండి.
అసలు మ్యాంగో డిజైన్ తో ప్రతిదీ కూడా మనకి కలర్ చార్ట్, ఈ శారీ బాగుంది ఆ శారీ బాగలేదు అని చెప్పి అనుకుంటానికి లేకుండా ఏ శారీకి ఆ శారీ హైలైట్ గా ఉందండి శారీ మాత్రము. శారీ మొత్తం మనకి ఫుల్ ఇట్లా మ్యాంగో డిజైన్ తో వివింగ్ ఇచ్చేసారు చూడండి. మనకి పల్లో పక్క మనకి ఎక్కడ గ్యాప్ లేకుండా ఇట్లా సిల్వర్ తో వచ్చేసింది.
చాలా బాగుంది.
మనకి బ్లౌజ్ సూపర్ అండి, ప్లెయిన్ ఇచ్చారు బ్లౌజ్ మనకి.
బోర్డర్ కూడా peacock pattern and రుద్రాక్ష బుట్ట లాగా వస్తుందండి.
border peacock pattern వస్తుంది.
మంచి బ్లూలో ఒక టైప్ ఆఫ్ పేస్టల్ కాంబినేషన్ అండి. షేడ్ అయితే ఇది కూడా మనకి చాలా యూనిక్ ఉంది. అండ్ పింక్ కలర్
మంచి పింక్ కలర్ అండి సారీ చూడండి అసలు వర్క్ ఎంత బాగుంది, సారీ వీవింగ్ ఎంత బాగుంది చూడండి సారీ.
వీవింగ్ చూడండి చాలా బాగుంది. ఓకే,
ప్రతిదానికి కూడా మనకి ఇప్పుడు మనం చూసిన ఇన్ని సారీస్ ఓపెన్ చేసాము, ఏది కూడా మనకి డిజైన్ కానీ మేము కానీ దేంట్లోనూ మ్యాచ్ అవ్వాలా, దేనికి దానికి మనకి హైలైట్ గా ఉంది శారీలో డిజైన్ అనేది.
అవును.
ఇంత క్లియర్ గా కూడా ఎవరు మీకు ఓపెన్ చేసి ఇలా చూపించండి, నార్మల్ గా శారీ చూపించేస్తారు ఇట్లా, ఇదిగోండి శారీ సపోజ్ ఉందనుకోండి ఇట్లా పెట్టి మీకు చూపించేస్తారు. కానీ మనం చూసామా ప్రతిసారి మీకు అర్థం అవటం కోసం ఇట్లా ఓపెన్ చేసి పల్లో part and blouse and sari weight కూడా మీకు చూపిస్తున్నాము. ఏ శారీ చూపించామో ఆ శారీ ఉంటుందండి. మళ్ళీ ఈ శారీ ఆ ప్రైస్ కాదు ఈ ప్రైస్ కాదు మేము అలా చెప్పము, సేమ్ ప్రైస్ కి ఇస్తామండి. Two seven nine five అండి.
Okay, two seven nine.
So sari ఎంత బాగుందో. నెక్స్ట్ మంచి ప్యాటి గ్రీన్ కలర్ శారీ అండి.
ఓకే,
మనకి బార్డర్ కూడా మనకి ఇట్లా బిగ్ బార్డర్ స్టైల్ ఇచ్చారు. బార్డర్ లో మనకి ఇట్లా టెంపుల్ స్టైల్ బార్డర్ కూడా ఇచ్చారు. కింద మీరు చూస్తారా శారీ డిజైన్ కానీ బార్డర్ కూడా ఎంత డిఫరెంట్ గా ఉందనేది.
డిఫరెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి,
మీకు పర్పుల్ లోనే చూసారా ఎన్ని షేడ్స్ ఉన్నాయో మన దగ్గర. డార్క్ పర్పుల్ ఉంది, లైట్ పర్పుల్ ఉంది. పర్పుల్స్ లోనే మనం చూసారు అసలు శారీ ఎంత బాగుందో చూడండి.
బ్లూ మిక్స్డ్ కాంబినేషన్
మనకి మీడియం బార్డర్ ఇచ్చేసి మ్యాంగో డిజైన్ లో మనకి మధ్యలో ఇంకొంచెం హైలైట్ చేశారు వీవింగ్ అనేది.
చాలా బాగుంది.
శారీ పళ్ళు కూడా చాలా బాగుందండి.
మ్యాంగో ప్యాటర్న్ కూడా డిఫరెంట్ ఉంది. బ్లౌజ్ కూడా heavy brocaded ఇచ్చారు.
heavy brocade బ్లౌజ్ ఇచ్చారు.
అండ్ దీని బోర్డర్ చూసినట్లయితే యూనిక్ ఉందండి, రెగ్యులర్ వచ్చే బోర్డర్ కాదు. అండ్ ప్రతి కలర్ కూడా చాలా చాలా డిఫరెంట్ ఉంది.
ఓన్లీ మీకు అర్థం కావటం అర్థం అవడం కోసం ఇంత క్లియర్ గా మేము చూపిస్తున్నాము. ఎక్కడ ఇంత క్లియర్ గా శారీ అనేది ఎవరు చూపిరు. ఓన్లీ పట్టు అంటే అసలు ఇలా ఓపెన్ చేసే ధైర్యం కూడా ఎవరికి ఉండదండి, ఎక్కడ మడతలు పోతాయి అని చెప్పని. కానీ మనకి ఇంత లైట్ వెయిట్ ఉండబట్టి మనం ఇట్లా ఓపెన్ చేసి చూపించగలుగుతున్నాము.
అండ్ ఇది కూడా మంచి గ్రీన్ షేడ్ లో వస్తుందండి. సిల్వర్ వీవింగ్ కాంబినేషన్ ఉంటుంది. మీకు ఆల్మోస్ట్ ఏ ప్రెసెంట్ వచ్చే ఫాస్ట్ మూవింగ్ ఉన్న ఏ పేస్టల్ కలర్ కావాలి అన్నా కూడా మీకు ఈ ప్యాటర్న్ లో అవైలబుల్ లో ఉంటాయండి.
చూడండి శారీ చూడండి అసలు ఎంత బాగుందో శారీ, మనకి ఎంత హైలైట్ గా ఉంది అసలు శారీ అసలు.
పింక్ బ్యూటిఫుల్ ఉంది, బేబీ పింక్ కాంబినేషన్.
ఓకే, మంచి బేబీ పింక్ అండి. చాలా అంటే చాలా బాగుంది. సిల్వర్ వీవింగ్ తో చాలా క్లాసీ ఉంటుందండి మీరు కట్టుకున్నా కూడా. అండ్ నెక్స్ట్ వన్
మంచి మెహందీ గ్రీన్ అండి.
సిల్వర్ వీవ్స్ ఎక్కువ వచ్చాయండి ఈసారి. సిల్వర్ వీవ్స్ ఫుల్ మూవింగ్ ఉన్నాయి,
బాగా ఇది సెల్ఫ్ అనేది బాగా మూమెంట్ లో ఉందండి ఐటమ్ అనేది.
మూమెంట్ ఉంది. అవును.
చూసారా,
ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, లెవెండర్ పింక్ కానీ గ్రీన్ కానీ అసలు నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉన్నాయి
అన్ని మంచి కలర్ చార్ట్ ఏనండి. కలర్ చార్ట్ చాలా హైట్ అని చెప్పుకోవచ్చు.
చూడండి. లెవెండర్ లెవెండర్స్ అసలు దొరకట్లేదండి, చాలా మంది అడుగుతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు.
అవును,
అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. షేడ్ కొత్త షేడ్స్ అండి అన్ని కూడా. అండ్ బోర్డర్ కూడా మీరు చూసినట్లయితే త్రీ స్టెప్స్ ఉందండి బోర్డర్, చాలా పెద్ద బోర్డర్ వస్తుంది.
ఇది చాలా హైలైట్ గా ఉందండి శారీ మాత్రం.
ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ వస్తుంది.
సో
జనరల్ గా కొంచెం డిజైన్ ఎక్కువ ఉంటే ప్రైస్ మార అట్లా ఉంటుంది.
డిజైన్ ఎక్కువ ఉన్నా, బోర్డర్స్ పెద్దవి ఉన్నా నార్మల్ గా ప్రైస్ అనేది డిఫరెన్స్ చేసి అమ్ముతారు.
అవును, డిఫరెంట్ ఉంటుంది.
కానీ మనం ఏంటంటే బిగ్ బోర్డర్ కానివ్వండి, స్మాల్ కానివ్వండి, హెవీ వర్క్ హెవీ వీవింగ్ తో వచ్చేసిన శారీస్ కూడా సేమ్ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ప్రైస్ డివిజన్ ఏమీ లేదు మనకి దీంట్లో. మనం చూపిస్తున్న ప్రతి సారీ కూడా మీకు అదే సేమ్ ప్రైస్ కి ఇవ్వడం జరుగుతుంది.
Okay, two seven nine five అండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది.
ముందు ఈ ప్రైస్ కే మీరు తీసేసుకోవచ్చండి శారీస్ అనేది. మనకి మళ్ళీ ఈ శారీస్ కావాలి ఈ ప్రైస్ కంటే ఎక్కడా కూడా మనకి దొరకవు. కలర్ చార్ట్ చూసారు ఎంత బాగుందో కలర్ అనేది, మంచి గ్రీన్ షేడ్ వచ్చేసిందండి.
గ్రీన్ షేడ్ వచ్చేస్తుందండి. అండ్ శారీలో మనకి మీరు గమనించినట్లయితే ఇప్పటి వరకు చూసినవన్నీ కూడా క్రీపర్ ప్యాటర్న్స్ ఏనండి. మీకు ఆల్ ఓవర్ డిజైన్స్ అనమాట. బుటీస్ లాగా కానీ అక్కడక్కడ డిజైన్స్ అలా ఏం లేవు, అన్ని కూడా ఆల్ ఓవర్ డిజైన్స్, రిచ్ పళ్ళుస్ ఉన్నాయి.
ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అండి శారీలో.
అండ్ పింక్ లోని ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ అండి.
చూడండి ఎక్కడ గ్యాప్ లేకుండా ఎంత హెవీగా ఉందో చూడండి వీవింగ్ అనేది. ఇదిగోండి మనకి ఇది పల్లో పాటు శారీ మొత్తం మనకి డిజైన్ ఇలా.
ఓకే
ఇంకా మీకు క్లియర్ గా అర్థం కావడానికి మీకు నేను శారీ కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి శారీ చూసారు ఎంత నీట్ గా ఉందనేది శారీ.
ఓకే ఓకే బాగుంది.
అసలు ఎంత బాగుంది చూడండి శారీ. మనకి ఇంత హెవీగా వస్తుంది మనకి వీవింగ్ అనేది, ఎక్కడ కూడా మనకి గ్యాప్ లేకుండా శారీ మొత్తం బాగా ఇచ్చారు. బార్డర్ కూడా చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ స్టైల్ ఇచ్చేసి మధ్యలో మనకి మ్యాంగో డిజైన్ ఇచ్చేసారు.
మ్యాంగో డిజైన్ ఇచ్చారు. ఓకే, ఫ్లవర్ కాంబినేషన్ తో మ్యాంగో డిజైన్ వస్తుందండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది కదా, బ్లౌజ్
బిగ్ బార్డర్ వస్తుందా? సేమ్ హ్యాండ్స్ కూడా మనకి ఇట్లాగా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేసారు, మనకి బిగ్ బార్డర్ ఇస్తారు.
సేమ్ బుటీస్ ప్లెయిన్ వచ్చి బిగ్ బార్డర్ వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, పేస్టల్ మ్యాచింగ్ లో బ్లూ షేడ్.
సో నేను వేస్తుంటేనే శారీ ఎంత లుక్ కనిపిస్తుందో చూడండి. ఇంకా మనం నైట్ పార్టీస్ కానీ కట్టామంటే సూపర్ గా ఉంటుంది. సార్ డిజైన్ చూసారు ఎంత బాగుందో దీంట్లో మనకి డిఫరెంట్ అండి.
ఓకే, బాగుంది.
ఒక డిజైన్ కి ఒక డిజైన్ సంబంధం లేకుండా ఏ శారీ పట్టు శారీస్ లో ఇన్ని డిజైన్స్ అనేది మనం ఎక్కడ చూస్తున్నాము, అన్ని డిజైన్స్ ఉన్నాయి ఒకే ప్రైస్ రేంజ్ లో.
అవును, అది ఒకే ప్రైస్ రేంజ్ లో.
మనకి మనకి డిజైన్ ఎక్కువగా ఉన్నా బార్డర్ ఎక్కువ ఉన్నా కూడా మనకి ప్రైస్ అనేది మార్చేస్తారు.
అవును, ప్రైజెస్ మారిపోతుంది.
అలా ఏమి కాకుండా సేమ్ ప్రైస్ కి మనం అందిస్తున్నామండి ఈ శారీస్ అనేది.
అండ్ ఈ కలర్ కూడా అసలు దొరకదండి, చాలా చాలా రేర్.
సో చూసారా కలర్ ఎంత బాగుందో, చాలా కొత్తగా ఉందండి కలర్.
అవును,
డార్క్ గ్రే కలర్ అనుకుంటా, డార్క్ గ్రే కలరే కదా, and grey and green mixture లో ఇచ్చేస్తారు.
దానికి గ్రీన్ combination some mixed shade లో అయితే వీవింగ్ ఇచ్చారండి, బాగుంది.
చాలా బాగుంది.
ఓకే, ఇవన్నీ కూడా ట్రెండింగ్ కాంబినేషన్స్ అండి. న్యూ ప్యాటర్న్స్ అన్ని కూడా న్యూ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇంకా చాలా నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. మీకు హండ్రెడ్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. మీరు ఒకసారి షాప్ కి విజిట్ చేయండి, కలెక్షన్ దగ్గర నుండి చూసి తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ అండి,
మంచి ఎల్లో కలర్,
గోల్డెన్ ఎల్లో వస్తుందండి మీకు షేడ్ కూడా
గోల్డెన్ ఎల్లో వస్తుంది. చూసారా ఎంత బాగుందో సారీ అనేది,
చాలా హైలైట్ ఉందండి.
హైలైట్ గా ఉందండి. ఇవన్నీ కూడా మనం ఓన్ గా దగ్గరుండి సెలెక్షన్ చేసిన డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మన కస్టమర్స్ కోసము ఎవరి ఈవెన్ డిజైన్స్ మనం ఇస్తున్నాము. ఈ డిజైన్స్ అనేవి మాత్రం only two seven nine five అండి.
Nine five. Okay,
ఇవి మనం దగ్గరుండి సెలెక్షన్ చేసిన డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మనము చూసారా
బోర్డర్స్ అయితే చాలా హైలైట్ ఉన్నాయండి.
చాలా హైలైట్ గా ఉన్నాయండి. మీరు ఈ డిజైన్స్ ఎక్కడైనా చూస్తుంటారు ఈ ప్రైస్ కి.
అవును, ఈ ప్రైస్ అయితే ఉండదండి మనకి. మినిమం అయితే ఫైవ్ అబోనే ఉంటది. మనం హోల్సేల్ షాప్స్ లో అలా చూసినా కూడా మీకు ఇక్కడ మార్కెట్ లోనే త్రీ థౌజండ్ అబోవ్ ఉన్నాయండి.
హోల్సేల్ షాప్స్ లోనే, ఈ మార్కెట్ లోనేనండి, ఈ మార్కెట్ లోనే త్రీ థౌజండ్ పెట్టారు. అలాంటిది మనం మాత్రం మన కస్టమర్స్ కోసం, మన శ్రీ సారీస్ కస్టమర్స్ కోసం మనం అందిస్తున్న ప్రైస్ అండి. ఓన్లీ ప్రైస్ వచ్చేసి వర్క్ మాత్రం చూసారా, వీవింగ్ కానీ మనకి శారీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ప్రతిదీ కూడా డిజైన్స్ అనేది అంతా డిఫరెంట్ గా ఉంది చూడండి.
ఓకే ఓకే, that మీ దగ్గర ఉన్న పట్టు శారీస్ కి ఏది మ్యాచ్ అవ్వదండి. జనరల్ గా పట్టు అంటే మనకి ఆ కలర్ ఉంది, ఆ థాట్ వస్తూ ఉంటుంది.
అసలు
కలర్స్ అన్ని కొత్త ప్యాటర్న్స్ కాబట్టి అసలు మ్యాచ్ అవ్వదు అనమాట.
కొత్త ప్యాటర్న్స్, కొత్త పట్టు అండి.
అవును.
చాలా మనం స్పెషల్ గా కనిపిస్తాము. ఇవనేది మనకి బాగా స్పెషల్ గా కనిపిస్తాం మనం వీటిలో మాత్రము.
అండ్ నెక్స్ట్ వన్ అండి.
మనకి ఫంక్షన్స్ లేవు, వెకేషన్స్ లేవు అనుకోకుండా మనకి వచ్చేది ఇంకా ముందు ముందు సీజనే. మనకి పల్లెల సీజను, శ్రావణ మాసము, వన్ బై వన్ అన్ని వరుసగా వస్తూనే ఉంటాయి. ఆ టైంలో మనకి ఈ ఆఫర్ లో మనకి ఇలాంటి శారీస్ కావాలంటే రావు మేబీ. ఇప్పుడు తప్పకుండా లోకల్ తప్పకుండా షాప్ ని విజిట్ చేసి మీకు నచ్చిన శారీస్ దగ్గర నుంచి చూసి తీసుకోవచ్చు.
అండ్
వచ్చారంటే మాత్రం ఒక శారీ కాదండి, అబ్బా ఒక దాన్ని మించి ఒకటి ఉంది. ఏది తీసుకోవాలని కన్ఫ్యూజ్ లో ఉంటారు, అలా తీసుకుని వస్తారు. ఎందుకంటే ఏ శారీకి ఏ శారీకి సంబంధం లేదు.
ప్యాటర్న్స్ అలా ఉన్నాయి. ఓకే, ఇది కాపర్ వీవ్ వస్తుందండి.
అది కాపర్ వచ్చేసింది మనకి శారీలో.
అండ్ శారీ కలర్ కూడా చూడొచ్చు, ఎంత క్లాసీ ఉందో చూడండి. అండ్ ఆల్ ఓవర్
దేంట్లో ఇప్పుడు మనం చూసిన దాంట్లో ఏది కూడా మనకి ఇది బాగాలేదు అనుకుంటానికి లేకుండా శారీస్ చూసారా, కలర్స్ అసలు ఎంత బాగున్నాయి చూడండి. కలర్స్ అనేవి ఇది ఇది బాగుందా ఇది బాగాలేదా అనుకుంటాను లేకుండా ఛాన్సే లేదండి. మనం ఇందులో ఏది తీసేయటానికి లేకుండా డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఎంత బాగున్నాయి చూడండి.
కన్ఫ్యూజ్ అయిపోతారండి ఏది తీసుకోవాలి అని.
ఒక ఇంట్లోనే తీసేసుకుంటారు. మేబీ నాకు తెలిసి సిస్టర్స్ ఉన్నా తోడికోడళ్ళు ఉన్నా తీసేసుకుంటారు.
అండ్ ఇందులోనే ఇంకొక నెక్స్ట్ శారీ అండి.
మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అనేది ఉంటుందండి. లేదు మేము కొంచెం రాలేము బల్క్ గా తీసుకుంటామనే వాళ్ళకి తప్పకుండా వీడియో కాల్ చేసి చూపిస్తాము. ఇదిగోండి వీడియో కాల్ కూడా మీకు ఉంటుందండి.
వీడియో కాల్ అయినా మీరు చూస్ చేసుకోవచ్చండి.
ఎందుకు ఓన్లీ ఈ శారీస్ వరకే ఆఫర్ కూడా, అన్ని శారీస్ కి మనకు వీడియో కాల్స్ అనేది మనం పెట్టము. ఎందుకంటే ఇది మనం ఆఫర్ పెట్టాము మనకి మన వాళ్ళ కోసము మీకు వీడియో కాల్ కూడా మేము ఇస్తున్నాము.
ఓకే, అండ్ నెక్స్ట్ శారీ అండి.
చూసారా, ప్రతిసారి వచ్చేసి మనకి వీడియో లెంత్ అనేది పెరిగిపోతుందండి. లేకపోతే మీకు ఇలానే అన్ని నేను నీట్ గా ఓపెన్ చేసి చూపించేదాన్ని. మరి లెంత్ ఎక్కువైపోయినా కూడా ఇబ్బంది కదా. అలాగే అందుకే ఇలా చూపిస్తున్నాను. మీరు తప్పకుండా మీకు ఇంకా కావాలి అంటే వీడియో కాల్ చేయండి. మనకి ఇంకా చాలా స్టాక్ అనేది దీంట్లో ఉంది. ఫైవ్ థౌజండ్ శారీస్ వరకు మనం తెప్పించున్నామండి. దీంట్లో మీకు వన్ బై వన్ వన్ ఒకదాని మించిన ఒకదానికి మనకి డిజైన్ కానీ కలర్స్ కానీ బాగా ఉన్నాయి.
ఈ కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి.
కలర్స్ చూసారా అసలు ఎంత బాగుంది చూడండి. ఇది లావెండర్ షేడ్ లో మనకి ఇంకో షేడ్ వచ్చింది పింక్, మనకి విత్ మనకి లక్స్ గ్రీన్ షేడ్ వచ్చింది. దీంట్లో మనకి లక్స్ గ్రీన్ వచ్చేసి మనకి డార్క్ ఇచ్చేస్తారు. డిజైన్స్ ఎంత డిఫరెంట్ గా ఉందో
అండ్ నెక్స్ట్ వన్ అండి, ఎల్లో షేడ్ లో వస్తుంది. ఇది కొంచెం పేల్ కలర్ ఉంటుందండి, pastel matching. And next sari అండి గ్రీన్.
కలర్ చూడండి అసలు ఎంత బాగుంది చూడండి. నాకు ఇదైతే ఓపెన్ చేయాలనిపిస్తుంది, లెంత్ ఎక్కువైనా సరే ఓపెన్ చేస్తాను. అసలు చూడండి ఎంత బాగుందో శారీ అనేది.
ఆల్ ఓవర్ కూడా మనకి చక్కగా వీవింగ్ వస్తుంది.
వావ్, సూపర్ గా ఉంది శారీ మాత్రం. చూడండి మనకి
అండ్ బోర్డర్ కూడా మ్యాంగో డిజైన్స్ అండి, మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్లో ఉంటుంది కొంచెం. అండ్ నెక్స్ట్ one
వీటిని చూస్తుంటేనే చాలా బాగున్నాయండి, ముచ్చటగా ఉన్నాయి శారీస్ మాత్రం. ఇంత నీట్ గాను క్లాసీగా బాగా కనిపిస్తున్నాయి. ఇంకా మా దగ్గరికి వచ్చే కస్టమర్స్ కట్టుకుంటే ఇంకెంత అందంగా ఉంటారని ఊహించుకుంటున్నాను నేనైతే.
and next
అంత బాగున్నాయి శారీస్ ఇవనేది.
next one green combination and pink shade అండి. ఇంకా చాలా నెంబర్ ఆఫ్ సారీస్ ఉన్నాయండి.
చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. లోకల్ తప్పకుండా షాప్ విజిట్ చేయండి. చూడండి కలర్స్. సో మీకు ఇది ఇది సంబంధం లేకుండా నేను ఇంకా మేబీ ఒక ఫిఫ్టీ శారీస్ ఓపెన్ చేస్తుంటాను. ప్రతి శారీ డిజైన్ కూడా మీకు దేనికి సంబంధం లేకుండా ఒక డిజైన్ కూడా మీకు మ్యాచ్ అవ్వలేదు దేంట్లోనూ కూడా. నేను చూపించిన వాటిల్లో ఏ డిజైన్కి ఆ డిజైనే హైలైట్ గా ఉంది.
టూ సెవెన్ నైన్ ఫైవ్ అండి ఓన్లీ సింగిల్ sari price.
ఈ ఆఫర్ మాత్రం ఎవరు మిస్ చేసుకోమాకండి. తప్పకుండా లోకల్ షాప్ విజిట్ చేయండి. ఇదండి.
Okay, collection అయితే చాలా చాలా బాగున్నాయండి. సరౌండింగ్ వాళ్ళైతే మీరు కంపల్సరీ విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి కొరియర్ ఆప్షన్ ఇస్తారు. సింగిల్ శారీ అయినా మీరు త్రూ ఆన్లైన్ తెప్పించేసేసుకోవచ్చండి. అండ్ ఇవి పట్టు శారీస్ కదా, ఈ వీడియోకి మాత్రం మీకు వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారండి. వీడియో కాల్లో మీరు చూస్ చేసుకోవచ్చు. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.